మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ చేపట్టిన ఆందోళన తుది దశకు చేరుకుంది. ఇందులో భాగంగా సంతకాల సేకరణ పత్రాలను తాడేపల్లిలోని పార్టీ రాష్ట్ర కార్యాలయానికి చేర్చారు. ఈ సందర్భంగా సోమవారం వైసీపీ శ్రేణులు నగరంలో భారీ ప్రదర్శన చేపట్టాయి. జిల్లా వైసీపీ కార్యాలయం నుండి ప్రదర్శనగా వచ్చి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పార్టీ నేతలు, కార్యకర్తలు భారీ ర్యాలీగా వైసీపీ రాష్ట్ర కార్యాలయానికి చేరుకోవాలని సంతకాల సేకరణ పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీ వేణుగోపాల్ రెడ్డి, మాజీ మంత్రి అంబటి రాంబాబు మీడియాతో మాట్లాడారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జిల్లాలో నాలుగు లక్షల డెబ్బై వేల మంది వరకు సంతకాలు చేశారని చెప్పారు. అంటే కూటమి ప్రభుత్వం పట్ల తీవ్ర స్థాయిలో వ్యతిరేకత ఉందని ఆయన వెల్లడించారు. ఉద్యమాలు మరింత ఉధృతం చేసి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను అడ్డుకుంటామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా, జిల్లా ఇన్ఛార్జ్ పోతిన మహేష్, ఏడు నియోజకవర్గాలకు చెందిన సమన్వయకర్తలు పాల్గొన్నారు.
ఆగు, అదొక రెండు మాటలు మాట్లాడు.
ఏముంది కానీ ఎందుకు మళ్ళా చాలు.
అది లేదు. మీరు
జిల్లా అధ్యక్షులు
ఈరోజు
కానీ
రైట్ ఓకే ఈరోజు జిల్లాలో జిల్లాలో ఏడు నియోజకవర్గాల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ ఆగవా జై జగన్ ఏ ఆపండి మరి పైకి రాగండి, బయటకు ఆగండి, సైలెంట్. ఈరోజు జిల్లాలో ఏడు నియోజకవర్గాల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలు, కార్యకర్తలు ఇంటింటికి వెళ్ళి కష్టపడి సేకరించినటువంటి మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సంతకాలతో పాటు వచ్చిన పత్రాలను పదవ తారీఖున జిల్లా ఆఫీసుకు చేర్చడం జరిగింది.
మొత్తం టోటల్గా ఏడు నియోజకవర్గాల నుంచి నాలుగు లక్షల డెబ్బై ఎనిమిది వేల పైచిలుకు సంతక పత్రాలను సేకరించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ రోజున పెద్ద ప్రదర్శన చేసి తీసుకువెళ్ళి హెడ్ ఆఫీసులో మా గుంటూరు జిల్లా నుంచి సేకరించబడినటువంటి నాలుగు లక్షల డెబ్బై ఎనిమిది వేల పత్రాలను ఇంకా సేపట్లో తీసుకువెళ్ళి తాడేపల్లి హెడ్ ఆఫీస్కి చేర్చడం జరుగుతుంది. ఈరోజు పార్టీ ఆఫీసు నుంచి అంబేద్కర్ స్టాచ్యూ వరకు పెద్ద ఎత్తున వేలాది మందితో ఒక ప్రదర్శన కూడా చేయటం జరిగింది. ఇది ప్రజల్ని ఎడ్యుకేట్ చేయటం కోసం, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా గళమెత్తినటువంటి సామాన్యుల గొంతును వినిపించడం కోసం పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేయటం జరిగింది. సుమారుగా రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల సేకరణ చేయాలని అనుకున్నాం. కోటి కన్నా ఎక్కువ సంతకాల సేకరణే మా కార్యకర్తలు కష్టపడి చేశారు. ఇవాళ తీసుకెళ్లి తాడేపల్లిలో హ్యాండ్ ఓవర్ చేస్తే గౌరవ గవర్నర్ గారు పద్దెనిమిదవ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారికి టైం ఇవ్వడం జరిగింది. ముందు పదిహేడున తర్వాత పద్దెనిమిది తారీఖు టైం ఇవ్వడం జరిగింది. ఆ పద్దెనిమిదవ తారీఖు నుంచి టైం ప్రకారం పద్దెనిమిదవ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి ఈ మొత్తం సేకరించిన పత్రాలన్నీ కూడా తీసుకువెళ్ళి గారి గవర్నర్కి సమర్పించడం జరుగుతుంది. ఈ జిల్లా జిల్లాలో వివిధ నియోజకవర్గాల నుంచి వచ్చినటువంటి లిస్టు కూడా మీకు చెప్తాను. తాడికొండ అరవై నాలుగు వేల పత్రాలు, మంగళగిరి అరవై ఆరు వేల రెండు వందల తొంభై ఆరు పత్రాలు, పొన్నూరు అరవై ఐదు వేల పత్రాలు.